అందరికీ నమస్కారం. ఓం శ్రీ సాయి నాథాయ నమః. షిరిడి సాయి బాబా చెప్పిన మంచి మాటలు చాలామందికి మార్గదర్శకంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైనవి: భక్తి అలాగే సహనం, ఈ రెండు చాలా గొప్పవి. దేవుడు అన్నిట్లో ఉన్నాడు. ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడు. అందుకే ఎవరిని తక్కువ చేసి చూడకూడదు. ధర్మమే మేలైన బాట. నిజాయితీగా జీవించాలి. అబద్ధం, దోపిడీ, కపటం అలాంటివి దూరం పెట్టాలి. అన్నదానం కన్నా గొప్ప దానం లేదు. ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టడం మించిన పుణ్యం లేదు. బాబా కూడా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టేవాడు. బాబా ఎప్పుడు కూడా ప్రేమ, సహనం, ఓర్పు ఇవన్నీ మనుషుల్లో చాలా ఉండాలి అని చెప్పేవాడు. అలాగే ఒక మనిషిపై నమ్మకం అనేది చాలా ముఖ్యమైనది అని కూడా చెప్పేవాడు. బాబా ఎప్పుడు కూడా ఎవరిని దూషించవద్దు, దేవుడిని, సృష్టిని గౌరవించాలి అని చెప్పేవాడు. ప్రేమతో చూడాలి, నేను ఎప్పుడు కూడా మీతోనే ఉంటాను అని సాయిబాబా చెప్పేవారు. తన భక్తులకు ఇచ్చిన ధైర్యం. ఈ మాటలు నేటికి మన జీవితంలో అనుసరించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సాయిబాబా ఉపదేశ పారాయణం. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా చెప్పారు, శ్రద్ధ, సబూరి, భక్తికి రెండు కళ్ళు. దేవుడు అన్నిటిలోనూ ఉన్నాడు. అందుకే ఎవరిని చిన్న చూపు చూడవద్దు. అన్నదానం కన్నా గొప్పదనం లేదు. ధర్మమే మేలైన బాట. ఎవరిని దూషించవద్దు. ప్రేమతో చూడాలి. నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను అని ఈ మాటలు సాయిబాబా ఎప్పుడు కూడా చెప్పేవారు. సాయిబాబా గురించి తెలియని రహస్యాలు. పుట్టిన చోటు మర్మం. సాయిబాబా అసలు ఎక్కడ పుట్టారో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. షిరిడీలోని పాత్రి గ్రామం ఆయన జన్మస్థలం అని కొందరు అంటారు. కానీ బాబా ఈ విషయంపై ఎప్పుడు కూడా స్పష్టంగా చెప్పలేదు. హిందూ ముస్లిం మేళవింపు. ఆయన దుస్తులు, బోధనలో హిందూ ముస్లిం మతాల రెండింటిని ఆచారాలు కలిసిపోయి ఉండేవి. అందుకే ఆయనను అక్కడ ఎవరు తమ వాడిగా భావించేవారో వారికి ఆ రూపంలోనే కనబడేవారు. అలౌకిక శక్తులు. సాయిబాబా కొన్నిసార్లు ఒకేసారి వేర్వేరు చోట్ల దర్శనం ఇచ్చేవారని భక్తులు చెబుతారు. దీన్ని వ్యూహ శరీర దర్శనం అంటారు. అగ్నిలోకంలో ఆరాధన. ఆయన ఎప్పుడూ ధూనిని వెలిగించేవారని, ఆ అగ్నిలోని విభూతి భక్తులకు ఇచ్చి ఎన్నో రోగాలను నయం చేశారని చాలా మంది చెప్తారు. ఆ దూదికి ఈ రోజుకో షిరిడిలో వెలుగుతూనే ఉంది. చిత్ర పరీక్షలు. భక్తుల భక్తిని పరీక్షించడానికి సాయిబాబా కొన్ని కఠినంగా ప్రవర్తించేవాడు. కానీ చివరికి వారికి నిజమైన ఆశీర్వాదం ఇచ్చేవాడు. ఆయన తన భక్తుల గురించి, దేశం గురించి, భవిష్యత్తు గురించి సంఘటనలు ముందే చెప్పిన ఉదాహరణలు చాలా ఉన్నాయి.
మహాసమాధి తర్వాత కూడా కరుణ. సాయిబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మహాసమాధి పొందిన అప్పటి నుంచి ఇప్పటికీ ఆయన సమాధి దగ్గర అనుభూతులు, అద్భుతాలు అనేక భక్తులు అనుభవిస్తున్నారు. ఇవన్నీ చూసినప్పుడు సాయిబాబా కేవలం ఒక సద్గురు మాత్రమే కాదు, అనుగ్రహమూర్తి కూడా అని అంటారు. సాయిబాబా పూజ ఫలితాలు. మనసుకు శాంతి. బాబా పూజ చేసినప్పుడు మనసులో ఉన్న కలవరాలు తగ్గి ప్రశాంతత కలుగుతుంది. సమస్యల పరిష్కారం. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు సాయిబాబా కృపతో నెమ్మదిగా తగ్గుతాయి. ఆరోగ్య రక్షణ. బాబా ఇచ్చిన విభూది శక్తి వల్ల అనేక రోగాలు నయం అయ్యాయి అని భక్తులు చెబుతారు. అలాగే ప్రతి గురువారం రోజు సాయిబాబాకు హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే మనలో ఉన్న కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి. సాయిబాబా చెప్పిన సత్యాలు, మంచి మాటలు అందరూ కూడా విని ఆనందించి తప్పక పాటిస్తారని కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః అని ప్రతి గురువారం ఇరవై ఒక్కసార్లు తలుచుకొని బాబా ముందు పూజ చేస్తే మీరు అనుకున్న కోరికలు, ఉద్యోగాలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం గురుభ్యో నమః.